హాయ్ అండి, welcome back to our channel. ఈ వీడియోలోనైతే మంచి టిప్స్ అయితే చేస్తున్నాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఇంకా ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానలే చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. ఛానల్లో మంచి మంచి టిప్స్ అయితే ఉన్నాయి. మీకు ఏదైనా టిప్ యూస్ఫుల్ అవుతుంది, నచ్చింది అనుకుంటే రెగ్యులర్గా ఛానల్ అయితే ఫాలో చేయండి. ఇన్స్టాగ్రామ్లో కూడా మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్లో కూడా మీకు మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. మీ రెగ్యులర్ లైఫ్లోనైతే చాలా బాగా యూజ్ అవుతాయి. మీకు ఏదైనా టిప్ నచ్చిందంటే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఫస్ట్ టిప్, ఇంట్లో మనం దేవుడి దగ్గర అయితే ఇలా ధూప్ స్టిక్ కానీ అగరబత్తి కానీ వెలిగించుకుంటాము. వన్స్ ఆ ధూప్ స్టిక్ కాలిపోయిన తర్వాత ఇలా డస్ట్ అంతా వస్తుంది కదా, అది వేస్ట్ అని తీసి డస్ట్బిన్లో వేస్తూ ఉంటాము. ఈ వీడియో చూసిన తర్వాతనైతే మీరు కంపల్సరీ ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఇలా మనము ఒక బౌల్లోకి తీసుకొని మనం ఇంట్లో రాగి ఇత్తడి వస్తువులు ఉంటాయి కదా, దానిపైన వేసి ఇలా గట్టిగా రబ్ చేసి టిష్యూ పేపర్తో కనుక క్లీన్ చేసాము అనుకోండి, అందులో ఉండే నల్లదనం అంతా కూడా ఈజీగా వదిలిపోతుంది. మనం వేస్ట్ అని పడేసే దాంతోనైతే ఇలా కనుక క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చాలా మంచి షైనింగ్, చాలా మంచిగా ఉంటాయి. ఇదే అనే కాదు, మనము రాగి ఇత్తడి చెంబులు ఏదైనా పూజ సామాగ్రి మనకి ఎక్కువ ఉన్నాయి అనుకోండి, ఇలా ధూప్ స్టిక్ డైలీ మనకి పౌడర్ అయితే ఉంటుంది కదా, అదంతా కలెక్ట్ చేసుకొని ఒక డబ్బాలో పెట్టుకొని మనం క్లీన్ చేసేటప్పుడు జస్ట్ ఇలా వేసి మనం గట్టిగా రబ్ చేసి కనుక క్లీన్ చేసుకున్నాం అనుకోండి, రాగి ఇత్తడి వస్తువులు అయితే చాలా మంచి షైనింగ్ అనేది వస్తాయి. మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది కదా, జస్ట్ వేసి రబ్ చేయడం వల్ల అంతా నీట్గానైతే క్లీన్ అవుతుంది. మనం ఎక్కువ పీతాంబరి పౌడర్ కానీ ఏదైనా పౌడర్స్ లిక్విడ్స్ పెట్టి క్లీన్ చేయాల్సిన పని లేకుండా జస్ట్ మనం వేస్ట్ అని పడేసే పౌడర్తోనే ఇలా కనుక క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చాలా మంచి షైనింగ్, అంత తొందరగా కూడా నల్లపడవు. మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, నేను క్లీన్ చేసిన సైడ్ ఎలా ఉంది, చెయ్యని సైడ్ ఎలా ఉంది అని. ఇలా క్లీన్ చేసి జస్ట్ కాటన్ క్లాత్తో తుడిచిపెట్టుకుంటే మంచిగా మెరుస్తాయి. నెక్స్ట్ టిప్, ఈ రోజుల్లో నైంటీ పర్సెంట్ పీపుల్ కామన్గా ఫేస్ చేసే ప్రాబ్లం డాండ్రఫ్, హెయిర్ ఫాల్. చాలామంది డాండ్రఫ్, హెయిర్ ఫాల్ తగ్గడానికి చాలా షాంపూస్ కానీ చాలా హెయిర్ కండిషనర్స్, చాలా సీరమ్స్ అయితే వాడుతున్నారు. దానివల్ల కొంతమందికి హెయిర్ ఫాల్ తగ్గుతుంది, కొంతమందికి పెరుగుతుంది. ఇంట్లోనే మీరు ఇలా న్యాచురల్గా కనుక ట్రై చేశారనుకోండి, కొంతవరకు హెయిర్ ఫాల్ అయితే తగ్గుతుంది, అలాగే మంచి రిజల్ట్ అనేది కూడా ఉంటుంది. మనం అన్నం ఉడికేటప్పుడు గంజి అయితే పైన వస్తుంది కదా, ఇలా చిక్కటి గంజిని అంతా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇది చల్లారిన తర్వాత మనం ఏదైతే యూస్ చేసే షాంపూ ఉంటుంది కదా, ఆ షాంపూని అందులో మిక్స్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ అలానే పక్కన పెట్టాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం స్నానం చేయడానికి ఒక హాఫ్ అన్ అవర్ ముందు దీన్ని అప్లై చేసుకొని కనుక మనం స్నానం చేసాము అనుకోండి, తల స్నానము, మనకి హెయిర్ ఫాల్, డాండ్రఫ్ అయితే కొంతవరకు అయితే తగ్గుతుంది. మనం అన్నెసెసరీగా బయట కొనే లిక్విడ్స్, కెమికల్స్ కంటే ఇలా న్యాచురల్గా కనుక ట్రై చేశారనుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది.
నెక్స్ట్ టిప్, మనం ఎప్పుడు చేసిన చపాతీలు మెత్తగా సాఫ్ట్గా రావాలి, ఒక రెండు మూడు రోజులు ఉన్నా సరే గట్టి పడకుండా ఉండాలి అంటే పిండి కలిపేటప్పుడు ఈ టిప్స్ అయితే ఫాలో అవ్వండి. మన పిండి క్వాంటిటీని బట్టి సాల్ట్ అనేది వేసుకోవాలి. అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్, అలాగే కొన్ని పాలు, అలాగే లాస్ట్లో కొంచెం పెరుగు అనేది యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసుకొని వాటర్ అనేది యాడ్ చేస్తూ మనకి పిండిని అనేది కలుపుకోవాలి. ఇందులో పాలు అనేది యాడ్ చేయడం వల్ల చపాతీ అనేది మెత్తగా సాఫ్ట్గా ఉంటాయి. మనకి రెండు మూడు రోజులైనా సరే చపాతీ అనేది గట్టి పడకుండా ఉంటాయి. ఇలా మనం మూత పెట్టి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత కనుక చపాతీ చేసాము అనుకోండి, చాలా మంచిగా పొంగుతాయి, పొరలు పొరలుగా వస్తాయి చపాతీ. టూ త్రీ డేస్ ఉన్నా సరే చపాతీ అనేది గట్టి పడకుండా సాఫ్ట్గా మెత్తగానైతే ఉంటాయి. ఒకవేళ పెరుగు వేసుకోవడం ఇష్టం లేని వాళ్ళైతే స్కిప్ చేయొచ్చు, ఓన్లీ పాలతోనైనా కలుపుకోవచ్చు పిండిని. నెక్స్ట్ టిప్, మనం మిక్సీ జార్ని అయితే రెగ్యులర్గా వాడుతూ ఉంటాము. కొన్ని డేస్ వాడిన తర్వాత మిక్సీ జార్ బ్లేడ్స్ అనేది ఇలా స్ట్రక్ అయిపోయి అస్సలే తిరగవు. కొన్నిసార్లు ఏంటంటే అందులో డస్ట్ అనేది ఫామ్ అవ్వడం వల్ల, లేదు జంగ్ అనేది రావడం వల్ల బ్లేడ్స్ అనేది అస్సలే తిరగవు. అలాంటప్పుడు మనం మిక్సీ పెట్టినా కూడా అది పనిచేయదు. అప్పుడు ఏంటి అంటే కొంచెం మనం ఇంట్లో యూస్ చేసే కుకింగ్ ఆయిల్ ఉంటుంది కదా, అది హీట్ చేసుకొని ఇలా బ్లేడ్కి మనం కొంచెం బ్లేడ్ పైన కనుక ఆయిల్ వేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలానే పక్కన పెట్టాము అనుకోండి, బ్లేడ్ అనేది ఈజీగా లూజ్ అయిపోతుంది. మనకు అందులో ఉండే డస్ట్ అనేది కూడా మనకి ఆయిల్ వేయడం వల్ల ఈజీగా బయటకు అనేది వచ్చేస్తుంది. ఇలా మనం ఎప్పుడైనా సరే మిక్సీ జార్ బ్లేడ్స్ అనేది జామ్ అయినప్పుడు ఇలా ఆయిల్ వేసి పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ తర్వాత కనుక మనం గట్టిగా లాగాము అనుకోండి, బ్లేడ్ అనేది ఈజీగా తిరిగిపోతుంది. మిక్సీ జార్ అనేది కూడా చాలా మంచిగా పనిచేస్తుంది. నెక్స్ట్ టిప్, మనకి పెసళ్ళు కానీ ఇలా శనగలు కానీ మనం గుగ్గిళ్ళ కోసం కానీ దోశ కోసం కానీ ఎక్కువ క్వాంటిటీలోనైతే తెచ్చిపెట్టుకుంటూ ఉంటాం కదా. మనకి ఏంటంటే ఈ వర్షాకాలంలో కానీ చలికాలంలో కానీ కొంచెం గాలి తగిలినా సరే అవి తొందరగా పురుగు అనేది వచ్చేస్తాయి. ఆ పురుగు వచ్చినప్పుడు ఏంటి అంటే ఒక్కదానికి పురుగు పట్టింది అనుకోండి, అందులో ఉండే పప్పులు అన్నిటినీ కూడా తినేస్తాయి. సో దానివల్ల మనకు అవి ఈజీగా పాడైపోతాయి. అలా పాడవకుండా మనకి ఎక్కువ డేస్ వరకైనా సరే అవి పురుగు పట్టకుండా ఉండాలి అంటే మనం ఇంట్లో యూస్ చేసే కుకింగ్ ఆయిల్ ఉంటుంది కదా, ఆ కుకింగ్ ఆయిల్ అనేది వాటి మొత్తంకి కూడా అప్లై చేసి మనం గాలి తగలకుండా రబ్బర్ బ్యాండ్ కానీ లేదా మూటను కానీ గట్టిగా పెట్టాము అనుకోండి, మనకి గాలి తగలకుండా ఉండడం వల్ల పెసలు కానీ శనగలు కానీ చాలా ఎక్కువ రోజుల వరకు ఉంటాయి, పురుగు అనేది పట్టవు, చాలా ఫ్రెష్గానైతే ఉంటాయి. ఒకవేళ కుకింగ్ ఆయిల్ ఇష్టం లేని వాళ్ళు బిర్యానీ ఆకు ఉంటుంది కదా, బిర్యానీ ఆకు వేసినా సరే పురుగు అయితే పట్టదు. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో పసుపునైతే దేవుడి పూజ కోసం కానీ రెగ్యులర్గా కర్రీస్ కోసం అయితే వాడుతూ ఉంటాం కదా. మనం ఒకేసారి ఇయర్కి సరిపడా పసుపు అనేది మనం మిల్లులో పట్టించి అయితే పెట్టుకుంటాము. కొన్ని డేస్ తర్వాత ఆ పసుపు అనేది కలర్ చేంజ్ అయిపోయి పురుగు అనేది వస్తుంది. అలా పురుగు పట్టకుండా సంవత్సరం మొత్తం పచ్చగా ఉండాలి అంటే అందులో ఒక నాలుగైదు లవంగాలు ఉంటాయి కదా, ఆ లవంగాలు వేసి మనం మూత కనుక పెట్టాము అనుకోండి, మనకి పసుపు సంవత్సరం మొత్తం ఉన్నా సరే పురుగు అయితే పట్టదు, కలర్ చేంజ్ అవ్వదు, టేస్ట్ అనేది మారదు. నెక్స్ట్ టిప్, మనము రెగ్యులర్గా నైట్ పడుకునే ముందు ఇలా పెరుగైతే తోడు పెట్టుకుంటూ ఉంటాం కదా. కొన్నిసార్లు పెరుగు తోడేయడానికి పెరుగు అవైలబుల్గా లేదు అనుకోండి, మనం ఇంట్లో పచ్చిమిర్చి ఉంటుంది కదా, ఒక పచ్చిమిర్చి కడిగి ఇలా తొడిమె తీసి అందులో కనుక వేసాము అనుకోండి, మంచిగా పెరుగు అనేది రెడీ అయిపోతుంది. మనం మార్నింగ్ మా నార్మల్గా పెరుగు తోడేసేటప్పుడు పెరుగు వేస్తే ఎలా గడ్డగా పెరుగు అనేది తయారవుతుందో సేమ్ అలానే ఇలా కదపకుండా ఒక ఎయిట్ టు నైన్ అవర్స్ కనుక పెట్టి నెక్స్ట్ డే మార్నింగ్ కనుక మూత తీసాము అనుకోండి, పెరుగు అనేది చాలా గట్టిగా మంచిగా రెడీ అయిపోతుంది. ఎప్పుడైనా సరే పెరుగు తోడుకు లేదు, ఎమర్జెన్సీగా తోడేయాలి అనుకున్నప్పుడు ఈ టిప్ అయితే ట్రై చేయండి. పెరుగు కూడా చాలా తీయగానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఆనియన్స్ తెచ్చుకున్నప్పుడు కంపల్సరీ కేజీ రెండు కేజీలు అయితే తెచ్చుకుంటూ ఉంటాము. ప్రజెంట్ ఆనియన్స్ అనేది చాలా ఎక్కువ కాస్ట్ అనేది ఉన్నాయి. మనము తెచ్చుకున్నప్పుడు ఒక రె నెల రెండు నెలలైనా సరే ఉల్లిగడ్డలు అనేది పాడవకుండా ఉండాలి అంటే మనం తెచ్చుకున్న తర్వాత ఇలా గాలి తగిలేలా ఒక బుట్ట అనేది తీసుకోవాలి. ఎప్పుడైనా సరే ఉల్లిగడ్డ కానీ ఆలుగడ్డ కానీ వేసేటప్పుడు ఇలా గాలి తగిలే బుట్టలో మాత్రమే వేయాలి. ఇలా చేయడం వల్ల ఉల్లిగడ్డలు అనేది కుళ్ళిపోకుండా ఉంటాయి. అడుగున ఒక టిష్యూ పేపర్ అనేది వేసుకొని ఇలా ఉల్లిగడ్డలన్నింటినీ పొట్టు లేకుండా ఇలా నీట్గా ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలన్నీ సపరేట్ చేసిన తర్వాత అందులో ఒక కొబ్బరి చిప్పను వేసి పెట్టాము అనుకోండి, అందులో ఉండే ఉల్లిగడ్డలు అనేది మొలకెత్తవు, కుళ్ళిపోవు, పాడవకుండా చాలా రోజుల వరకు అయితే ఉంటాయి.
మాత్రమే వేసుకోవాలి.
నెక్స్ట్ చిప్, చాలామంది ఇళ్లలో రెగ్యులర్గా ఎగ్ తినే అలవాటు అయితే ఉంటుంది. పిల్లలకి ఇస్తారు, డైలీ బాక్స్లో కూడా పంపిస్తూ ఉంటారు. మనం ఎగ్ బాయిల్ చేసేటప్పుడు ఎగ్ అనేది తొందరగా ఉడకాలి, పగలకుండా ఉండాలి అంటే మనం అందులో వేసేటప్పుడు కొంచెం వాటర్లో ఉప్పు, అలాగే ఒక నిమ్మ చెక్క, మనకి ఇంట్లో ఉంటాయి కదా నిమ్మకాయలు, ఒక నిమ్మ చెక్క వేసి మనం ఎగ్ని ఆ వాటర్లో వేసి కరెక్ట్ ఒక ట్వంటీ మినిట్స్ కనుక స్టవ్ పైన బాయిల్ చేసాము అనుకోండి, ఎగ్ అనేది చాలా మంచిగా నీట్గానైతే ఉడికిపోతుంది. మనకి ఎగ్ పగిలిపోతుందనే టెన్షన్ అయితే ఉండదు. కావాలి అంటే ఇందులో మనం కుకింగ్ ఆయిల్ అనేది కూడా ఒక స్పూన్ కనుక వేసుకున్నాము అనుకోండి, ఎగ్ అనేది ఇంకా తొందరగానైతే ఉడికిపోతుంది. ఇలా చేయడం వల్ల ఎగ్ ఉడకపెట్టిన తర్వాత గిన్నె అడుగు అనేది కూడా నల్లబడకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం లెమన్ అనేది సగం కట్ చేసిన తర్వాత ఇంకా రిమైనింగ్ పార్ట్ ఉంటే అది డైరెక్ట్ తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెడతాము. అలా పెట్టడం వల్ల నిమ్మకాయ అంతా ఎండిపోతుంది. నెక్స్ట్ డే మనం తీసి వాడుకోవాలి అన్నా కూడా రసం అనేది అయితే రాదు. మనం కట్ చేసిన ప్రతిసారి డబ్బాలో వేసి మూత పెట్టినా కూడా స్మెల్ అనేది వస్తుంది. అలా మూత పెట్టాల్సిన అవసరం లేకుండా ఇలా ఒక టూత్ పిక్ తీసుకొని వీడియోలో చూపించినట్టుగా కనుక క్లోజ్ చేసి ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, అందులో నుండి మనకి బ్యాడ్ స్మెల్ అనేది రాదు, నిమ్మకాయ అనేది ఎండిపోకుండా ఉంటుంది. మనం వారం తర్వాత తీసినా సరే రసం అనేది అయితే అలానే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా క్లీన్ చేయడానికైతే ఇలా చీపురు కట్టనైతే వాడతాము. మనకి ఇంట్లో ఉండే డస్ట్ అంతా కూడా ఈ చీపురు కట్టలోనే ఉంటుంది, ఎందుకంటే దీంతోనే డస్ట్ అంతా క్లీన్ చేస్తాం కాబట్టి. మనం ఇల్లు అయితే క్లీన్ చేసి మాప్ పెట్టుకుంటాం, బట్ చీపురు కట్టను కూడా అప్పుడప్పుడు ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఇంట్లో బ్యాక్టీరియా ఫంగస్ అలాంటిది అయితే ఫామ్ అవ్వదు. ఇలా చీపురు కట్ట పైన ఒక గ్లాస్ వరకు వాటర్ అనేది వేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మనకి బౌల్ తోమడానికి యూస్ చేసే స్క్రబ్బర్ ఉంటుంది కదా, ఆ స్క్రబ్బర్తో ఇలా గట్టిగా రబ్ చేసి కనుక క్లీన్ చేసాము అనుకోండి, అందులో ఉండే డస్ట్ మట్టి ఈజీగా బయటకు అనేది వచ్చేస్తుంది. సో దానివల్ల నెక్స్ట్ టైం మనం ఫ్లోర్ క్లీన్ చేసినా సరే అందులో ఉండే బ్యాక్టీరియా డస్ట్ ఫంగస్ అనేది మనకి ఫ్లోర్ పైన ఉండదు. మనం ఎంత క్లీన్ చేసినా సరే చీపురు కట్టలో ఉండే డస్ట్ వల్ల మనకి బ్యాక్టీరియా అనేది ఫామ్ అవుతుంది. బట్ ఇలా వీక్లీ వన్స్ కానీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కనుక చీపురు కట్టని క్లీన్ చేసుకున్నాము అనుకోండి, మనకి ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు. మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది కదా, అంత డస్ట్ అనేది మనకి చీపురు కట్టలో ఉంటుంది. సో కాబట్టి ఎప్పుడో ఒకసారైనా సరే చీపురు కట్టని క్లీన్ చేసి మనం ఎండలో ఆరబెట్టి తర్వాత మనం ఇల్లు కనుక ఊడ్చుకున్నాము అనుకోండి, మనకి చీపురు కట్టలో ఎలాంటి డస్ట్ అనేది ఉండదు కాబట్టి ఫ్లోర్ అనేది కూడా చాలా నీట్గానైతే క్లీన్ అవుతుంది. నెక్స్ట్ టిప్, మనం ఇడ్లీ దోశ పిండికి కంపల్సరీ పల్లి చట్నీ అయితే చేసుకుంటూ ఉంటాం కదా. మనం పల్లి చట్నీ చేసినప్పుడు ఇలా పల్లీలు రోస్ట్ చేసి ఒకేసారి పెట్టుకున్నప్పుడు తొందరగా మెత్తపడిపోతాయి. అలా మెత్తపడకుండా ఉండాలి అంటే అందులో కొన్ని బియ్యము, ఒక రెండు మూడు మిరియాలు వేసి పెట్టాము అనుకోండి, చీమలు అనేది పట్టవు, మెత్తబడకుండా ఉంటాయి. మనకి నెల రెండు నెలలు ఉన్నా సరే ముక్క వాసన అనేది రాకుండా ఫ్రెష్గానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా తలకి పెట్టుకోవడానికి ఇలా కొబ్బరి నూనెనైతే వాడతాము. మనం ఈ కొబ్బరి నూనె డబ్బాను పెట్టుకోవడం వల్ల కొన్నిసార్లు ఏంటంటే సైడ్ నుండి ఆయిల్ అనేది లీక్ అవ్వడం వల్ల మనం ఫ్లోర్ పైన పెట్టినా సరే, ఎక్కడైనా కబోర్డ్లో పెట్టినా సరే ఆ ప్లేస్ అంతా కూడా ఆయిల్ జిడ్డు అనేది పట్టిపోతుంది. అలా జిడ్డు అనేది పడకుండా ఆయిల్ మరకలు అనేది ఫ్లోర్ పైన అవ్వకుండా ఉండాలి అంటే ఇలా ఒక బాక్స్ ఉంటుంది కదా, ఏదైనా ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో ఒక టిష్యూ పేపర్ అనేది వేసి ఈ బా ఈ ఆయిల్ బాటిల్ కనుక పెట్టాము అనుకోండి, సైడ్స్ నుండి ఏదైనా ఆయిల్ వచ్చినా సరే ఆ టిష్యూ పేపర్ అనేది పీల్చేస్తుంది. సో దానివల్ల మనం పెట్టిన చోట ఆయిల్ మరకలు అనేది అవ్వకుండా ఇల్లు అనేది చాలా నీట్గా ఉంటుంది. ఎక్సెస్ ఆయిల్ సైడ్ నుండి ఏదైనా వచ్చినా సరే ఈ టిష్యూ పేపర్ అనేది పీల్చేస్తుంది కాబట్టి మనం ప్రతిసారి క్లీన్ చేయాల్సిన పని లేకుండా జస్ట్ టిష్యూ పేపర్ అనేది చేంజ్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ టిప్, మనం ఫ్రూట్స్ ఇలా తెచ్చుకున్నప్పుడు చాలామంది తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటారు. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల కొంతమంది తింటారు, కొంతమంది అయితే తినడానికి ఇష్టపడరు. అలా ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేకుండా బయట ఉన్నా సరే ఒక one week or ten days వరకు పళ్ళు అనేది పాడవకుండా కుళ్ళిపోకుండా ఉండాలి అంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. మన ఇంట్లో న్యూస్ పేపర్ ఉంటుంది కదా, ఇలా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే తీసుకొచ్చిన తర్వాత గాలి తగిలేలా బుట్టలో వేసుకోవాలి. తర్వాత న్యూస్ పేపర్ని చింపి ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి అందులో మధ్య మధ్యలో వేసుకోవాలి. తర్వాత దానిపైన మనకి ఏదైనా ఒకటి కాటన్ క్లాత్ కానీ న్యూస్ పేపర్ కానీ మనకి ఏది అవైలబుల్గా ఉంటే దాంతోనైతే కవర్ చేసుకోవచ్చు. ఎందుకంటే కొంచెం గాలి తగిలేలా ఉండాలి కాబట్టి మనకి న్యూస్ పేపర్ వేసుకున్నాము అనుకోండి, ఆ సైడ్స్ నుండి గాలి అనేది తగులుతుంది కాబట్టి పళ్ళు అనేది తొందరగా కుళ్ళిపోకుండా ఎన్ని రోజులు ఉన్నా సరే minimum one week or ten days ఉన్నా సరే పళ్ళు అనేది కుళ్ళిపోకుండా ఫ్రెష్గానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, ఇదైతే ఆల్మోస్ట్ అందరికీ యూజ్ అవుతుంది, అందరి ఇళ్లలో కూడా కామన్గా ఫేస్ చేసే ప్రాబ్లం. మనం ఇలా సోప్ బాక్స్ని అయితే వాడుతూ ఉంటాం కదా, ఇలా సోప్ బాక్స్ పైన డైరెక్ట్గా మనం సోప్ కనుక పెట్టాము అనుకోండి, అది వాటర్ తగలడం వల్ల సోప్ అనేది నానిపోయి సోప్ బాక్స్కి అంతా పడుతుంది, అలాగే తొందరగా నానిపోతుంది. దీనివల్ల మనకి సోప్ అనేది వన్ వీక్ వచ్చే సోప్ కాస్త టూ డేస్ మాత్రమే వస్తుంది. మనం పెట్టిన చోట కూడా మొత్తం సోప్ అనేది ఫామ్ అయిపోయి మొత్తం మురికి మురికిలాగా వచ్చేస్తుంది. సో అలాంటప్పుడు మనకి సబ్బు అనేది నానిపోకుండా ఉండాలి అంటే ఇలా యూజ్ అండ్ త్రో రబ్బర్స్ అనేది వేసి దానిపైన కనుక పెట్టామనుకోండి, సోప్ అనేది నానిపోకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్, అందరి ఇళ్ళలో కూడా ఫ్రిడ్జ్లో డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్ ఐటమ్స్ అయితే స్టోర్ చేస్తారు. Veg, non veg curries, idli పిండి, దోశ పిండి. కొన్నిసార్లు ఫ్రిడ్జ్ నుండి బ్యాడ్ స్మెల్ అయితే వస్తుంది, వేరే ఫుడ్ ఐటమ్స్ కూడా పాడైపోతాయి. అలా బ్యాడ్ స్మెల్ వచ్చినప్పుడైతే ఒక బౌల్లో కొన్ని వాటర్ తీసుకొని ఇలా న్యూస్ పేపర్ అంతా చింపి వేసి అందులో నానబెట్టి నైట్ పడుకునే ముందు ఫ్రిడ్జ్లో పెట్టి నెక్స్ట్ డే మార్నింగ్ కనుక తీసాము అనుకోండి, బ్యాడ్ స్మెల్ అంతా న్యూస్ పేపర్ అనేది పీల్చేస్తుంది, ఫ్రిడ్జ్ అయితే చాలా నీట్గా అవుతుంది. టిప్స్ నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే ఫాలో చేయండి.